మనం శ్రీకాకుళంలోని శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం శాతవాహనుల కాలం నాటిది. ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, సాధారణంగా విష్ణుమూర్తి ఎడమ చేతిలో శంఖాన్ని, కుడి చేతిలో చక్రాన్ని ధరించి ఉంటారు. కానీ దానికి భిన్నంగా ఈ ఆలయంలో శంఖాన్ని, ఎడమ చేతిలో చక్రాన్ని ధరించి ఉంటారు. దేవరాయలు ఒకసారి శ్రీశైలం గుండా ప్రయాణిస్తూ ఉండగా ఈ ఆలయం గురించి విని ఇక్కడ కొన్ని రోజులు ఉండాలని నిర్ణయించుకున్నాడట. అప్పుడు విష్ణువు తన కలలో కనిపించి తన వివాహ కథను తెలుగులో రాయమని ఆదేశించాడట. శ్రీకృష్ణదేవరాయలు తెలుగు సాహిత్యంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి ఆముక్తమాల్యదను రాశాడు. ఆకర్షణలు చారిత్రక సంబంధాలు కలిగి ఉంటాయి. కృష్ణదేవరాయలు రాసిన శాసనాలతో కలిపి 32 శాసనాలు ఈ ఆలయం యొక్క గోడలపై చెక్కి ఉంటాయి. కాకుండా కాసుల పురుషోత్తమ కవి రచించినటువంటి ఆంధ్ర నాయక శతకం ఈ ఆలయానికి సంబంధించింది. ఇక్కడ విష్ణుమూర్తి మెడలో సాలగ్రామాల మాల అలంకరించబడి ఉంటుంది. ఇది మనకి తిరుమలలో మరియు ర్యాలీలో తప్ప ఇంకా మరెక్కడ ఏ ఆలయంలోనూ ఇలా కనిపించదు. యొక్క 108 దివ్య దేశాల్లో ఈ ఆలయం 57వ స్థానంలో ఉంది. ఆశ్లేష, రేవతి మరియు జ్యేష్ఠ నక్షత్రాలకు, బుధగ్రహ దోషాలకు పెట్టింది పేరు. స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకం మరియు నిజరూప దర్శనం ఉంటాయి. So much for watching. ఇలాంటి మరిన్ని ఆలయాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.